దేవుడు చెప్తున్నాడండి, నేను సిద్ధముగా ఉన్నాను, కానీ నా ప్రజలు ఎవరు కూడా మెలకువ కలిగి ప్రార్థన చేయటం లేదంటున్నాడు.
తరతరాల శాపము, ఒంటరితనము, గుర్తింపులేని శాపమును నా దేవుడు కొట్టివేస్తున్నాడు. మనదేవుడు ఆశీర్వాదం ఇచ్చే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, జ్ఞానమిచ్చే దేవుడు, బలమునిచ్చే దేవుడు, ఏ మేలు చేయక మానని దేవుడు. ఆయన ఎట్టివాడై ఉన్నారో మనము కూడా అట్టివారమే.
పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. ఆత్మదేవుడని కృప, ఆరాధ్య దైవమని కృప.
సో అభిషేకం నీ మీదకి వచ్చింది. అప్పుడు ఏం జరిగింది? ఓకే, ఇక్కడ నొప్పి ఉండేది, తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
ఏమైంది అప్పుడు తగ్గిపోయేటప్పుడు?
షాట్ లాగా వచ్చింది, కరెంట్ షాట్ లాగా వచ్చింది.
కరెంట్ శాఖలోకి వచ్చింది అభిషేకం, కరెంట్ శాఖలోకి వచ్చింది. నిజంగా తగ్గిందా?
పరిశుద్ధ తగ్గిపోయింది.
తల
బాగా వాసిపోతుంది. ఎన్నిసార్లు అయినా తగ్గలేదు. ఇప్పుడు ప్రార్థిస్తుంటే దేవుడు మొత్తం ఇట్లా అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు.
అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు. స్వస్థతలు ఉన్నాయా? అసలు ఉన్నాయా?
నాకు కరెంటు షాక్ లెక్క వచ్చి నడుముకు తాకి, నొప్పి తాకి.
కరెంట్ శాఖలోకి వచ్చి ఈ నడుము నొప్పి తగ్గింది.
హల్లెలూయా! క్రిస్మస్ అయిపోయింది. అయిపోయి కూడా మేబీ ఇది మూడో రోజు. కానీ గతంలో జరిగిన కొన్ని సంఘటనలు మనం తెలుసుకుంటే క్రిస్మస్లో ఇంకా 5 రోజులు ఉంది. ఈ 5 రోజుల్లో నిరాశ పడవలసిన అవసరం లేనే లేదు. అయ్యో సంవత్సరం అయిపోతుంది అనుకుంటున్నాం. కానీ ఈరోజు ప్రభు అంటున్నాడు, యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన కొంతమందిని ఎన్నుకున్నాడు, ఎన్నుకుని వారిని ఆశీర్వదించాడు. బట్ వాళ్ళ ఐదుగురిని మనం మర్చిపోయాం కూడా. కానీ నాకు ఎందుకో పరిశుద్ధాత్ముడు చెప్తున్నాడు, ఈ ఐదుగురిని ఎప్పుడు మర్చిపోవద్దు. ఎందుకంటే ప్రపంచంలో ఇంతమంది ఉండగా వీళ్ళనే ఎందుకు ఎన్నుకున్నాడంటే, నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, నేను సంఘానికి వెళ్ళాను కదా, ప్రార్థన చేశాను కదా, వాక్యం చదివాను కదా, దేవునికి ఇచ్చాను కదా, నేను ఎందుకు సమృద్ధిగా దీవించబడలేదు అనంటాకి ఒక్కటే కారణం అండి. మనం ఎప్పుడైతే సంపూర్ణమైన విధేయత కలిగి ఉంటామో, అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైన కార్యసాధకమైన శక్తి మనలో ఉంచి దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఈరోజు నా అంశం ఏంటంటే ఎక్సీడింగ్ ఎక్స్పెక్టేషన్స్. ఊహించిన దానికంటే అత్యధికమైన కార్యాలు దేవుని సమయంలో దేవుడు మనకు ఖచ్చితంగా చేస్తాడు. కానీ దానికి ముందుగా మరి వీళ్ళు చేసిన త్యాగం వల్లే రక్షకుడు మనలోకి వచ్చాడు. మన పాపములు, శాపములు, రోగములు, బలహీనతలను అన్నిటి నుంచి విడిపించాడు. చూద్దాం, ఈ గుణాలు ఉంటేనే మీరు అత్యధికముగా దీవించబడతారు. ఆమేన్. యేసు ప్రభు ఈ భూమి మీదకి రావటానికి ఇద్దరు వ్యక్తులను వాడుకున్నాడు. నేను క్లుప్తంగా చెప్తా. ఒకడు మేరీ అయితే మరొకరు జోసెఫ్. వీళ్ళిద్దరిలో ఒకే క్వాలిటీ ఉందండి. ఎప్పుడైతే లూకా సువార్త 1:38 ప్రకారం, ఇది క్రిస్మస్ కాదు, విధేయత కలిగిన వారు ఎంత గొప్పగా దీవించబడతారనేది కొన్ని విషయాలు నేను త్వరగా చెప్తాను. లూకా సువార్త 1:38 ప్రకారము మరియమ్మంటది, నీ మాట చప్పున నాకు జరుగునుగాక. మేరీ జీవితంలో పెండ్లి కాకుండా తల్లి అయితే ఎన్ని నిందలు వస్తాయో, అవమానాలు వస్తాయో. దీని అర్థం ఏంటంటే, దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత దేవుని మాటకు లోబడినప్పుడు ఎన్ని ఆటంకాలు, అపనిందలు వచ్చినా మీరు ఎదుర్కొంటే అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే మీరు గొప్పగా దీవించబడతారు. ఆ తల్లి ఎప్పుడైతే దేవునికి లోబడిందో ఎంత గొప్పగా దీవించబడిందంటే సర్వలోకానికి తల్లిగా దీవించబడింది. ఆమేన్. అలాగే యోసేపు కూడా మరి క్వాలిటీలో అతనుకున్నది ఏంటంటే నీతిమంతుడు. మత్తయి 1:20 ప్రకారం యోసేపు నీతిమంతుడు, ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా విడనాడికి సిద్ధపడ్డాడు. ఈరోజు యోసేపుకున్న గుణము మరి క్రైస్తవుల్లో ఉన్న భర్తలకు కానీ తండ్రిగైన వారికి ఎవ్వరికి లేదండి. స్వార్థం ఎక్కువైపోయింది. కానీ తను ఎప్పుడైతే ఆమెకు అవమానం పరచుకోకుండా తనకున్న మంచి గుణమును బట్టి యోసేపు కూడా దేవుడు అతన్ని గొప్పవాడిగా చేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇరువురు కలిసి దేవుని మాటకు లోబడ్డారు గనుక, వీరు నీతిమంతులుగా నీతి కలిగి జీవించారు గనుక వీరి వంశములో నుంచి ప్రభు వచ్చాడు. ఇంకా మరి యేసు ప్రభు అంటే వీళ్ళిద్దరు ఏంటి, వారు కంప్లీట్గా దేవునికి విధేయత చూపించారు. మూడో వ్యక్తి ఎవరంటే మనకి పరలోకంలో తీర్పు తీర్చేటప్పుడు దేవుడు అడిగే 4 మాటలు: ఆహారం, భోజనం, వస్త్రం పరామర్శించారా? మరి ఆనాడు యేసు ప్రభు పుట్టినప్పుడు ఎక్కడ కూడా యేసు ప్రభు ఉండటానికి స్థలం లేదు. కానీ పశువుల పాక కూడా ఒక స్థలమే కదా. మరి ఇన్ కీపర్స్ ఆ ప్రభువుని అక్కడ ఉంచటానికి కూడా కనికరించి కొంచెం స్థలం ఇచ్చారు. వాళ్ళను కూడా మనము గుర్తు చేసుకోవాలి, వాళ్ళు కూడా గొప్పవారే. సృష్టికర్త అయిన యేసు ప్రభు కూడా ఆయన తన్ను తాను తగ్గించుకుని రిక్తునుగా చేసుకున్నాడు గనుక, దాసుని స్వరూపం ధరించుకున్నాడు గనుక, దేవుని దృష్టిలో, మానవుని దృష్టిలో ప్రపంచాన్ని ఏలే చక్రవర్తిగా ఆయన ఉన్నాడు. తర్వాత పరలోకములో ఉన్న దూతలు కూడా దేవుని మాట నమ్మి గొల్లల దగ్గర, కాపర్ల దగ్గరికి వర్తమానం తీసుకువెళ్ళినప్పుడు ఆ కాపర్లు కూడా మరి యూద ఆచార ప్రకారము వారు మరి అక్కడున్న కాపర్లను అన్క్లీన్ అంటే అపరిశుద్ధంగా ఉన్న జనులుగా చూస్తారు గనుక ఇప్పటికీ మనల్ని ఎక్కడో ఊరు చివర ఉంటున్నాం, మనల్ని ఎవరు పట్టించుకున్న కాపర్లు కూడా దేవుడు గుర్తించి వారి దగ్గరికి ఎప్పుడైతే దూత వెళ్ళినదో వాటన్నిటిని విడిచిపెట్టి దేవుని చూడటానికి వెళ్ళారు, దేవుణ్ణి మహిమపరిచారు. వారు కూడా యేసు ప్రభు పుట్టడం వల్ల వారు గొప్పగా దీవించబడ్డారంటే ఏమాత్రము సందేహం లేదు. కనుక మనము కూడా యేసు ప్రభుని కలిగిన తర్వాత రక్షకుడిగా మనం ఎలా ఉండాలో తెలుసా? అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా మనం దీవించబడాలంటే సర్వలోకానికి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలి. లాస్ట్ వ్యక్తులు ఎవరంటే ప్రపంచంలోని అతి మేధావులైన జ్ఞానులు కూడా యేసు ప్రభు యొక్క చరిత్రను తెలుసుకుని హేరోదు మహారాజు దగ్గరికి ఎప్పుడైతే వెళ్ళారో వాళ్ళు అడిగింది ఏంటో తెలుసా? మత్తయి సువార్త 2:2 ప్రకారం యూదులు రాజుగా పుట్టినవాడు ఎక్కడా? చూడండి, పుట్టి ఉన్నాడని కూడా చెప్తున్నారు. ఎప్పుడైతే వాళ్ళ స్టేటస్ను మరిసి వాళ్ళు అంత సృష్టికర్తను, ఆ సృష్టికర్తను చూడటానికి, రాజులకు రాజును చూడటానికి వాళ్ళు ఎంతో హుందాగా బంగారము, బోళము, సాంబ్రాణి పెట్టెలతో తీసుకెళ్లారు. పెట్టెలతో ఏమే దర్శించారు, దేవుణ్ణి మహిమపరిచారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే, ఎప్పుడైతే జ్ఞానులు ఆ స్థలముకు వెళ్ళారో వారు ఇచ్చిన కానుకల ద్వారా సామాన్యంగా బ్రతుకుచున్న యోసేపు మరియలు కూడా నేను అనుకుంటున్నా యేసుక్రీస్తు వారి ఇంటిలో జన్మించటం వల్ల వారు కూడా గొప్పగా దీవించబడ్డారు. నేను ఎందుకు చెప్తున్నా అంటే వీరందరూ ఈ ఐదుగురు దేవుని మాట విన్నారు, ఆ మాట చొప్పున ఆయన దగ్గరకు వెళ్ళి పూజించారు గనుక చరిత్రలో వీరు గొప్పవారిగా బైబిల్లో దేవుడు పొందుపరిచాడు. అందుకనే ఇప్పటి వరకు ఈ 12 నెలల్లో మీ లైఫ్లో ఇంకా ఏమి జరగకపోయినా, అప్పులున్నా, రోగాలున్నా, బలహీనతలున్నా, కార్యాలు జరగకపోయినా ఈరోజు ప్రభు అంటున్నాడు ఎక్సీడింగ్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్. అంటే మనం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైన కార్యాలు జరగాలంటే ఒక్కటే చేయాలండి. యోహాను 15:5 ప్రకారం, నేను నిజమైన ద్రాక్షావల్లిని, మీరు తీగలు. ఎవడు నా యందు నిలిచి ఉండనో, నేను ఎవని యందు నిలిచి ఉండనో వాడు బహుగా బహుగా ఫలించునన్నాడు. ఈ ఐదుగురు జ్ఞానులు కానీ, యోసేపు మరియ కానీ, గొల్లలు కానీ దేవుని మాట విని పరిగెత్తుకెళ్ళి భూమి పరలోకము యొక్క అధికారము కలిగిన యేసు ప్రభుని ఆరాధించారు. వారి చరిత్రలో గొప్పవారు ఉన్నారు. ఈరోజు ఎవరైతే ఇప్పటికైనా యోహాను 1:14 ప్రకారం ఆ వాక్యము శరీరధారి కృపాసత్య సంపన్నుడిగా మన మధ్య నివసించుటకు వచ్చిన నా ప్రభువుని ఈరోజు మీరు సొంత రక్షకుడుగా మీ హృదయంలోకి అంగీకరిస్తే ఖచ్చితంగా మీ పరిస్థితులు ఎలా ఉన్నా కానీ ఒకటి భూమి మీద నీ ఇల్లు, నీ కుటుంబం పరలోకముగా మారుతుంది. తర్వాత శాశ్వతమైన రాజ్యాన్ని పొందుకుంటాం. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, క్రైస్తవులంటే రాజులైన యాజక సమూహం. ఆయన ఎవ్వరిని కూడా బలవంత పెట్టడండి. మీరు కావలిస్తే ప్రకటన 3:20 చదివితే, ఇదిగో నేను హృదయమనడి తలుపునద్ద నిలుచున్నాను, తట్టుచున్నాను, ఎవడైనను తలుపు తీసిన ఎడల నేను అతనిలోకి వచ్చి, అతని వద్దకు వచ్చి, అతనిలో నివాసము చేసి అతనితో కలిసి భోజనము చేయుదును అంటున్నాడు. ఎంత గొప్ప ధన్యత అండి. లోకంలో ప్రజలు ఏం చేస్తారంటే, మనం బాగుంటే వస్తారు, మనం అప్పుల పాలైతే ఎవడు ఫోన్ కూడా తీయడు. కానీ నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న యేసయ్య ఒక మానవతారిగా దాసుడుగా ధరించుకుని 33.5 సంవత్సరాలు మన కొరకు ఇక్కడ జీవించి, సిలువ మోసి, రక్తము కార్చి, ప్రాణమర్పించి, మరణాన్ని జయించి తిరిగి లేచి వెళ్ళిన వాడు మనల్ని అనాథలుగా విడవకోకుండా తన ఆత్మను మనకు పంపించి మనలో ఉంచిన ఆ పరిశుద్ధాత్ముడు మనకు ప్రతి ఆశీర్వాదాన్ని ఎలా ఇస్తాడో తెలుసా? అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైన కార్యాలు చేస్తాడు. ఎందుకంటే ప్రతి వాడికి కూడా ఫైనాన్షియల్ బ్రేక్ త్రూ కావాలి, ఆరోగ్యంలో బ్రేక్ త్రూ కావాలి, కెరియర్లో బ్రేక్ త్రూ కావాలంటే అది దేవుడి ఇష్టం. 4 విషయాలు మనం తెలుసుకుందాం త్వర త్వరగా. ఫస్ట్ది ఏంటంటే, God's nature is to do more than what you expect. అంటే దేవుని స్వభావమే మనం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే ఎక్కువ ఇవ్వగలుగుతాడు. నెంబర్ 1, మానవుని యొక్క రీజన్తో దేవుడు అంగీకరించాడు. నాకు ఇంత ఉద్యోగం ఇంతే శాలరీ వస్తుంది, ఇక్కడ వర్షాలు లేవు, ఏ విధంగా అంటే మానవుని యొక్క పద్ధతుల్లో దేవుడు ఎప్పుడు కూడా వారిని ఆశీర్వదించాడు. రెండోది చూస్తే దేవుడంట ఎలాగ ప్రొవైడ్ చేస్తాడంటే, God provides beyond the needs. నీకున్న అవసరాల కంటే అత్యధికంగా దేవుడు ఖచ్చితంగా మనకి ఇస్తాడండి. యోహాను సువార్త 6లో 11 నుంచి 13 వరకు ఇక్కడ మీరు జాగ్రత్తగా చూస్తే, ఎప్పుడైనా సరే దేవుణ్ణి ఏదైనా అడిగినప్పుడు ఫస్ట్ మీరు దేవుని స్తుతించండి, కృతజ్ఞత చెల్లించండి. ఎప్పుడైతే 5 రొట్టెలు 2 చేపలు చంటి బిడ్డ తీసుకొచ్చి ఆయనకి ఇచ్చాడో, ప్రభు ఏం చేశాడో తెలుసా? అక్కడ ప్రార్థన చేయలా, కృతజ్ఞత చెల్లించాడు. ఏమండి, అప్పుడు ఈయన కూడా వడ్డించాడు, వాళ్ళందరూ కూడా వడ్డించినాక ప్రతి ముక్కను ఏరి 12 గంపలు సమృద్ధిని చూపాడు. ఇట్టి సమృద్ధి రాబోచున్న ఈ యొక్క 5 రోజులు కావచ్చు, రాబోచున్న సంవత్సరంలో, రాబోతున్న కాలంలో మీ జీవితంలో ఇట్టి సమృద్ధి జరుగునుగాక, ప్రతి అవసరం తీరునుగాక. రెండోది ఏమన్నాడంటే, దేవుని యొక్క మంచితనము అది వర్ణించలేనిదండి. దేవుని యొక్క మంచితనము నీ మంచితనము కంటే గొప్పదంట. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, నాకు దేవుడే ఉంటే నాకు ఇలా జరుగుతుంది, నాకు దేవుడు అన్యాయం చేశాడు, అది చాలా తప్పండి. రోమా 8:31-32 తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించిన వాడు మనకు సమస్తమును అనుగ్రహిస్తాడు. కీర్తనల గ్రంథం 31:19 నీయందు భయభక్తులు గలవారి నిమిత్తము దాచి ఉంచిన మేలులు ఎంతో గొప్పవంట. నిన్ను ఆశ్రయించిన వారు ఎడల సిద్ధపరిచినవి మేలులు ఎంతో గొప్పవంట. చిన్న చిన్న కార్యాలు చేయడండి. చూడండి, ఇశ్రాయేలుని ఐగుప్తు నుంచి మరి కానానికి నడిపించేటప్పుడు సృష్టినే దేవుడు ఆపివేసి వారిని పోషించాడు, రక్షించాడు, సంరక్షించాడు. ఇంత గొప్ప దేవుడు మనకుండగా మనం ఏం చేస్తామంటే చిన్న చిన్న కార్యాలు అడుగుతాం. మన ప్రాబ్లం ఏంటంటే, మన గందరగోళం ఏంటంటే, బైబిల్ దివారాత్రము చదవము. ఎవరైతే దివారాత్రము దేవుని వాక్యాన్ని ఇది ఒక్కటి చదివితే మీరు కీర్తనలు 1లో చెట్టు వలె సకాలములో ఫలిస్తారు. ఇంకా ముందుకెళ్తే దేవుని యొక్క ఆశీర్వాదాలు ఎలా ఉంటాయంట, God blessings overflow beyond measure. దేవుడంట ఎక్కువగా, మరి ఎక్కువగా, మన కొలత కంటే ఎక్కువగా ఇస్తాడంట ఆశీర్వాదాలు. చూద్దాం, మలాకి 3:10 ప్రకారం నా మందిరములో ఆహారం ఉండునట్లు 10వ భాగము నా మందిరపు నిధిలోనికి తీసుకురండి, దీన్ని చేసి నన్ను శోధించిన ఎడల ఆకాశ వాకిండ్లు విప్పి పట్టజాలనంత దీవెనల వర్షము కుమ్మరిస్తా. ఇది పాత నిబంధనలో ఉండొచ్చు, కానీ పరిశుద్ధ గ్రంథంలో ఉంది. ఇది ఆశీర్వాదకరమైన మాట. ఈ మాటను మీరు ధ్యానిస్తూ ఈ మాట ప్రకారం మీరు గనక చేసిన ఎడల దేవుడు ఖచ్చితంగా ఆకాశ వాకిళ్ళు విప్పి నీవు అడిగిన దానికంటే అత్యధికముగా దేవుడు ఖచ్చితంగా రాబో సంవత్సరంలో దేవుడు మిమ్మలను దీవిస్తాడు. మనం చూద్దాం, మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయంలో 11 నుంచి 13 వరకు చూస్తే ఇక్కడ సొలొమోనుకి ఐశ్వర్యము, ఘనత, ఈ సంపద అడగలేదు, కానీ అడగకపోయిన జ్ఞానం ఒక్కటి అడిగినప్పుడు దేవుడంట బుద్ధి వివేకములు కలిగిన మనుషుని జ్ఞానమును దేవుడిచ్చి దాంతోపాటు ఐశ్వర్యము ఘనతయు కూడా ఇచ్చాడంట. నేను ఒక్కటే చెప్తా, యవనస్తులారా, తల్లిదండ్రులారా, దేవుని తెలుసుకున్న క్రైస్తవులారా, వాక్యం ధ్యానించండి, వాక్యాన్ని అర్థం చేసుకోండి. ఏ వాక్యం అయితే మీరు ధ్యానిస్తారో ఆ వాక్యం మీ జీవితంలో జరుగుద్ది. కాలితే కొలసి 2:3 ప్రకారం బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు. మొన్న క్రికెట్లో ఆ బిడ్డ ఇండియా యొక్క పరువుని నిలబెట్టింది. కానీ ఆమె ఒక్కటే అంది, నా విజయము దేవుడిచ్చిందని. ఇలాగ యవనస్తులు గనక దేవుని మీద ఆధారపడితే సొలొమోను కంటే గొప్పవాడు మీతో ఉన్నాడు గనక అంత గొప్పగా మీరు దీవించబడతారు ఈ యొక్క రాబో సంవత్సరంలో. ఆమేన్, హల్లెలూయా. మొట్టమొదటి ఏంటంటే దేవుని నేచర్ ఏంటంటే అన్నిటినీ సమృద్ధిగా ఓవర్ఫ్లోగా దేవుడు దీవిస్తాడు, ఆయన గుణము. రెండవది, నీవు గనక విశ్వాసము కలిగి ఉంటే faith position us to receive beyond expectation. నీ విశ్వాసం ఏం చేస్తుందంటే నిన్ను ఒక ఉన్నతమైన స్టేజ్కి తీసుకెళ్ళటమే కాదు, కానీ నీ ఎక్స్పెక్టేషన్ కంటే గొప్పగా దేవుడు నీలో కార్యాలు చేస్తాడు. చూడండి, expectation is the womb of manifestation. అంటే నీవెప్పుడైతే ఎక్స్పెక్ట్ చేస్తావో, ఊహిస్తూ ఉంటావో, అది నీలో కన్సీవ్ అయ్యి అది మిరాకల్గా బయటకు వచ్చేస్తుందంట. అందుకే పాల్ యాంగ్షో గారు అంటారు, ఆయన ఒక 3 వస్తువులు అడిగినప్పుడు ఆ వస్తువులు అన్ని దేవుడు నాకు ఇచ్చాడు, అవి నా కడుపులో ఉన్నాయి అనగానే జనాలందరూ నవ్వారంట. కానీ ఒకరోజు ఆయన ఏవైతే అడిగాడో ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క దేశం వస్తువు, కానీ వాటన్నిటిని ఆయన పొందుకున్నాడు. నేను చెప్తున్నాను కదా, నీ దగ్గర రూపాయి లేదు, కానీ నేను అమెరికాలో చదువుకోవాలనుకున్నా, యూకేలో అనుకున్నావు, కానీ దేవునికి దగ్గరవు, దేవుడే దూరదేశంలో నిన్ను చదివిస్తాడు, నిన్ను గొప్పగా దీవిస్తాడు. భయపడాల్సిన అవసరం లేదు. ఓకే, విశ్వాసము ద్వారా దేవుడు ఏ విధముగా కార్యం చేస్తాడంటే అసాధ్యమైనవన్నీ కూడా సాధ్యం చేస్తాడు. దేవుడికి అసాధ్యమైనది ఏదైనా ఉందండి? ఎక్కడో ఒక ఊర్లో పుట్టిన నన్ను ఇక్కడ హైదరాబాద్ తీసుకొచ్చి అంచెలంచెలుగా దేవుడు నన్ను ఆశీర్వదించి భార్యను, చక్కటి కుమార్తెను, గృహమును, పరిచర్యనిచ్చి కొన్ని వేల ప్రజలకు దేవుడు నన్ను ఆశీర్వాదంగా ఉంచాడు. ఆశీర్వాదం అంటే రోగులను స్వస్థపరచాలి, చనిపోయిన వారిని లేపాలి, నామమున దెయ్యమును వెళ్ళగొట్టాలి, పాములను తేళ్లను త్రొక్కాలి. కొలసి 1:13 ప్రకారం అంధకార సంబంధమైన అధికారములను అనేక ప్రజలను విడిపించి ఆయన రాజ్య నివాసులుగా చేయటమే. అందుకు దేవుడు మనల్ని గొప్పగా దీవిస్తాడు. దీన్ని ఒక మాట చెప్పాలంటే ఒంటరైన వాడు 1000 మంది అగుతాడు, ఎన్నిక లేని వాడు బలమైన మహాజనమగును. విశ్వాసం ఏం చేస్తుందంటే నీ కెపాసిటీనంట ఇంక్రీజ్ చేస్తుందంట. విశ్వాసానికి అవధులు లేవు. ఇక్కడ చూడండి, 2 రాజుల గ్రంథము 4లో 3 నుంచి 6 వరకు అక్కడ ప్రవక్త అంటాడు, అమ్మా నువ్వు బయటికి వెళ్ళి అక్కడ ఊర్లో ఉన్న కుండలన్నీ పట్టుకురా అన్నప్పుడు ఆ కుండలు తీసుకెళ్ళి లోపల పెట్టినాక మీరు డోర్లు వేసుకోండి అంటాడు. అక్కడ దేవుని శక్తి వారికి మహాసమృద్ధినిస్తుంది. సో ఇదంతా అమ్మి మీరు సొమ్ము చేసుకుని హాయిగా బ్రతకమన్నాడు. భక్తి అనేది నేను చెప్తున్నాను కదా, సండే ఆరాధనకు వెళ్ళటము, ఉపవాసం ఉండటం, ప్రార్థన చేసుకోవటం, దేవునితో గడపడం అండి, ఇది చాలా చాలా ఉన్నతమైనది. ఈ రోజు మీరు చేసే 20-30 సంవత్సరాల భక్తి వేవేల సంవత్సరాలు మన కుటుంబాలు పరలోకములో ఉండబోతున్నాయి. ఆమేన్, హల్లెలూయా. ఆ రీతిగా దేవుడు మన కెపాసిటీని పెంచుతాడు. ఇంకా చెప్తే విశ్వాసం అనేది దేవుణ్ణి అంట మన జీవితాల్లో కార్యాలు చేయటానికి కదిలిస్తూ ఉంటదంట. మార్కు సువార్త 10లో 51 నుంచి 52 చూస్తే ఎలా కదిలిస్తుందంటే, నీకు నిజంగా దేవుని మీద విశ్వాసం ఉంటే నీ విశ్వాసమే నిన్ను బాగు చేస్తుంది. ఇక్కడ యేసు ప్రభు ఒక చోట వెళ్తూ ఉండగా భర్తమైన గుడ్డివాడు ఏం చేస్తాడు తెలుసా? ఎవరి మాటలు పట్టించుకోడు, గట్టి గట్టిగా అరుస్తాడు, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా నన్ను కరుణించమంటే నీ విశ్వాసాన్ని దేవుడు చూశాడు కనుక అంతమందిలో వాళ్ళందరూ నోరు మూసుకోమంటే దేవుడు అంటాడు, నీకేం చేయాలి అని కోరుకుంటున్నావంటే నాకు చూపు కావాలి. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే ఆ చూపు నువ్వు అనుకున్న దాంట్లో నీకు జరుగును కాక చూపును పొందుకున్నాడో అద్భుతం పొందుకుని ఇంటికి వెళ్ళలేదండి. యేసు ప్రభువును వెంబడించాడు, వెంటనే వెంబడించాడు. బర్తమయి ఎంత గొప్ప భక్తుడంటే అతను ఏ స్టేజీలో చనిపోయాడో తెలుసా? చరిత్ర ఏం చెప్తుందంటే బర్తమయిని మరి హతసాక్షిగా ఒక బండి చక్రానికి ఎలాడి తీసినప్పుడు, ఆ ఎలాడి తీసి చర్మాన్ని ఒలుస్తున్నప్పుడు ప్రశాంతంగా నవ్వుతూ సేవ చెప్తూ మరి అతను తను సాలించాడు. ఈ రోజు మనకి దేవుడు ఎంత ఈజీ సేవ ఇచ్చాడంటే నువ్వు ఎక్కడికైనా బైకులు వెళ్ళొచ్చు, కార్లు వెళ్ళొచ్చు, ఫ్లైట్లు వెళ్ళొచ్చు, కానీ ఇక్కడ కూడా మనం సరిగ్గా చేయట్లేదు. నా రిక్వెస్ట్ ఏంటంటే కొత్త ఆత్మలు సంపాదించడానికి మనం 2026లో పరిగెత్తాలి. ఎందుకంటే యేసు ప్రభు రాబోతున్నాడు. భర్తమైన వాడుకున్న దేవుడు మిమ్ములను కూడా వాడుకొనును గాక. ఇంకేం చేస్తుందంటే నీకు విశ్వాసం ఉంటే ముందే నీకు సమాధానం జరిగిందని నువ్వు సెలబ్రేట్ చేసుకోవాలి. నా దేవుడి కార్యం చేశాడు, నా గృహం ఇచ్చాడు, నా గర్భఫలం ఇచ్చాడు, నాకు ఉద్యోగం ఇచ్చాడు, ఏంటి నన్ను స్వస్థపరిచాడని మీరు ఎందుకు ముందలే కృతజ్ఞత చెల్లించారు? నేను అందుకని ఎప్పుడైనా సరే ఒక సిస్టర్ కంటే 10 సంవత్సరాలు పిల్లలేరు అనుకో, అమ్మ నీకు తోచిన చిన్న కానుక ఫస్టే నువ్వు దేవునికి విత్తనం విత్తు. ఎస్, నా కుమార్తె ఎంబీబీఎస్ కొరకు విత్తనం ఇత్తిన, వివాహం కొరకు విత్తనం ఇచ్చిన, ప్రతి దానికి ఒక విత్తనం ఇత్తాలి. ఆ విత్తనం ఏం చేస్తుంది అంటే పంట ఖచ్చితంగా కోస్తుంది. సో ఇక్కడ మన ఉదాహరణ చూసుకుంటే 12 సంవత్సరాల రక్తస్రావం గల స్త్రీ తిరగని వైద్యుడు అంటూ లేదు, ఎన్ని చోట్ల తిరిగింది. కానీ ఒక పక్కన సెలబ్రేట్ చేసుకుంటుంది ఏమని తెలుసా? నేను గనక యేసు ప్రభు యొక్క వస్త్రపు చెంగును గనక ముట్టుకుంటే నేను ఖచ్చితంగా బాగుపడతాను అనుకుంది. అద్భుతం పొందుకుంది. యేసు ప్రభు ఎదుట అందరి ముందు సాక్ష్యం. నేను చెప్తున్నా, ఈ టీవీలో చాలా మంది ప్రతి వారం అనేక మంది బాగుపడతారు. కానీ క్యాన్సర్, బ్లడ్ క్యాన్సర్లు బాధపడిన అమ్మ ఒక్క వీడియో సాక్ష్యం పంపమంటే పంపరు. నేను చెప్పింది కొంతమంది నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు, కానీ మీరు వీడియో పంపండి, దేవుడు అనేక మందిని మీ ద్వారా బలపరుస్తాడు. హల్లెలూయా. రెండవది, నీవు విశ్వాసము ద్వారా దేవుణ్ణి నమ్మితే ఊహించని కార్యాలు దేవుడు మీ పట్ల చేస్తాడు. మూడవది ఏంటంటే దైవికమైన శక్తి, దేవుని శక్తి అసాధ్యమైనవి ఖచ్చితంగా సాధ్యం చేస్తాడు. నమ్మండి. నీకు ఇక్కడ గర్భసంచి లేదా, ఖచ్చితంగా దేవుడు నీకు బిడ్డల్ని ఇస్తాడు. ఆమేన్. మీరు దైవజనుల యొక్క జీవితాలు చూస్తే వారు ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో పెంట కుప్ప మీద నుంచి వచ్చిన వాళ్ళు ఈ రోజు కొన్ని వేల మందికి దీవెనకరంగా ఉంటున్నారు. ఓకే, దేవుని యొక్క శక్తి మనల్ని ఏం చేస్తుందంట? అసాధ్యమైనవి సాధ్యపరుస్తుందంట. ఇక్కడ God's power breaks the natural law. వర్షాలు లేకపోయినా ప్రతికూల పరిస్థితిలో ఇస్సాకు నూరంతులుగా ఫలించాడు. ఇక్కడ చూస్తే యెహోషువ గ్రంథం 10లో 12 నుంచి 14 వరకు యెహోషువ ప్రార్థన చేసెను. సూర్యుడు గిబియోన్లో నిలువు అన్నాడు, ఆజ్ఞాపించాలంట. గిబియోన్లో సూర్యుడా నిలువన్నప్పుడు శత్రువుని జయించేంత వరకు, యుద్ధము ముగించేంత వరకు సూర్యుడు అక్కడే ఉన్నాడు. చంద్రుడా నీవు ఆయానులో నిలువమన్నాడు, అక్కడే ఉన్నాడు. మానవుడండి యెహోషువ, జాషువా మానవుడు, కానీ భక్తిపరుడు, విశ్వాసం కలవాడు, దేవుని శక్తి వాడుకున్నాడు, గొప్పగా దీవించబడ్డాడు. చూడండి, దేవుని శక్తి మనకేం చేస్తుందంటే restored what seem to last. ఈరోజు మీరు ఏ హాస్పిటల్కైనా వెళ్ళండి, ఆపరేషన్ చేసేస్తున్నారు, వాడు బాగుంటే బాగుంటాడు, లేకపోతే తీసుకెళ్ళిపోండి అంటాడు. కానీ నేను చెప్తున్నాను కదా, నీ కిడ్నీ ఫెయిల్ అయిందా, నీ ఊపిరితిత్తులు ఫెయిల్ అయినాయా, నీ బ్రెయిన్ డెడ్ అయిపోయిందా, రోమా 8:11 ప్రకారం యేసుని లేపిన వాని ఆత్మ మీలో నివసిస్తే చనిపోయిన అవయవాలు అన్ని మరలా ఖచ్చితంగా బ్రతుకుతాయి. అంతేకాదు, నువ్వు ఏవైతే లాస్ అయిపోయావో అవన్నీ కూడా దేవుడు మీకు ఖచ్చితంగా ఇస్తాడు. 52:25 ప్రకారం మీరు కడుపార తిని తృప్తి పొంది వింత కార్యములు జరిగించిన మీ దేవుడైన యెహోవా నామము స్తుతించినట్లు గతకాలం ఈ పంటను తినివేసిన పురుగులన్నిటిని గద్దించి మీకు రెండంతల మేలుతో దేవుడు చేస్తాడు. Okay, right. ఇంకా మీరు ముందుకెళ్తే దేవుని యొక్క శక్తి మిమ్మల్ని ఏం చేస్తుందంటే బలపరుస్తుంది. హల్లెలూయా. ప్రభు ఏమన్నాడంటే ఎంత శక్తినిచ్చాడంటే ప్రకటనలో 3లో 7 నుంచి 8 వరకు ఫిలదెల్ఫియా సంఘంలో ఒక మాట రాస్తున్నాడు. ఇదిగో దావీదుపు తాళపు చెవి. ఇది చాలా జాగ్రత్తగా వినాలి. ఏంటో తెలుసా? ఆయన వేసిన తలుపుని ఎవడు తీయలేడంట, ఆయన తీసిన తలుపుని ఎవడు కూడా వెయ్యలేడు. హల్లెలూయా. కనుక ఈ యొక్క నూతన సంవత్సరంలో ఎవరైతే మీరు అడుగుపెడుతున్నారో మీరు గుర్తుంచుకోవాల్సింది, ఎన్ని సంవత్సరాలైతే మీరు ఇబ్బంది పడ్డారో, సమస్యలతో ఉన్నారో, ఓపికతో ఎదురు చూడండి, దేవుని యొక్క విధేయత కలిగి ఉండండి. దేవుడు ఖచ్చితంగా మీ కుటుంబాలను అత్యధికముగా దీవించునుగాక. ఎందుకు నిన్ను దీవిస్తాడంటే ఆయన మహింపరచుకోవడానికి. ఎందుకు నిన్ను దీవిస్తాడు అంటే ఆయన నిన్ను సాక్షిగా లేవనెత్తడానికి. గుర్తుపెట్టుకుని పౌలుని దేవుడు ఎందుకు వాడుకున్నాడంటే, పౌలు అంతకుముందు స్థితి ఏంటి? అతను దేవునికి విరోధముగా ఉన్నాడు, కానీ తన పరిచారకుడిగా నియమించాడు. ఎవరిని కూడా ఆయన కాదనడు, ప్రతి ఒక్కరు కూడా ప్రాణం పెట్టినవాడు. ఈ యొక్క ఈ రెండింగ్ కానీ రాబో కాలంలో కానీ మీరందరూ ఊహించిన దానికంటే అత్యధికంగా దీవించబడును గాక. ఆమేన్. ఈ బోడుపల్లి ప్రాంతంలో మరి ఎవరైనా కానీ ఏ సంఘానికైనా మీరు వెళ్ళకపోతుంటే దయచేసి మీ అందరికీ ఎక్కడి నుంచైనా మీరు రావచ్చు. ఈ యొక్క ఆదివారము ఆరాధనకు మీ అందరికీ నా ప్రేమపూర్వక ఆహ్వానము. వచ్చిన ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా మీ యొక్క అవసరాలు తెలుసుకుని మీ కొరకు నేను ప్రార్థిస్తాను. ఇప్పటి వరకు ఎన్నో వందల వేల మంది ఈ యొక్క పరిచర్య ద్వారా ఈ దీనిని వాడుకుని వారికి ఉన్న బలహీనతలు కానీ వారికి ఉన్న రోగాల నుంచి విడుదల పొంది ఆయన రాజ్యాన్ని విస్తరిస్తున్నారు. ప్రతి శుక్రవారం నాడు అదే స్థలములో సాయంకాలము 7 నుంచి 9 వరకు స్వస్థత సమృద్ధి విడుదల అనగా PhD service ఉంటుంది. ఎవరైతే కష్టాలతో బాధలతో ఉన్నారో, రోగాలతో ఉన్నారో, దురాత్మల చేత బాధపడుతున్నారో దయచేసి మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మీ అందరి కొరకు ప్రార్థిస్తా. దేవుడు మిమ్మల్ని స్వస్థపరిచి విడుదలిచ్చి ఆయన నామాన్ని మహిమపరుచుకుంటాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. గడిచిన కాలంలో, గడిచిన వారంలో యేసయ్య చేసిన కొన్ని మేలు తెలుసుకుని మన యేసయ్యని మహిమపరుద్దాం. మరి ఈ 12 నెలల్లో మరి దేవుడు ఈ సంపూర్ణ కృప మినిస్ట్రీ ద్వారా అనేక అద్భుతాలు చేశాడు. అయితే ఈరోజు నా వ్యక్తిగత సాక్ష్యం దేవుని మహిమ కొరకు చెప్తున్నాను. నాకు ఒక్కతే కుమార్తె, ఆమె MBBS అయిపోయింది. చాలా ఇంచుమించు 2-3 ఇయర్స్ నుంచి మేము ఎదురు చూస్తున్నాం ఆమె అమెరికాలో పీజీ చేయాలని. కొన్ని కారణాల వల్ల ఆలస్యమైంది. కానీ అద్భుతంగా ఈ 27వ తారీఖు ఈరోజు ఆమె వెళుతుంది కనుక అక్కడ పీజీ కంప్లీట్ చేసుకుని ఒక మంచి డాక్టర్గా, మంచి సేవకురాలుగా దీవించబడాలని ప్రతి ఒక్క సంపూర్ణ కృప కుటుంబ సభ్యులందరూ ప్రార్థన చేయాలి. దేవుడు మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా. అలాగే వివాహాలు జరగవలసిన ప్రతి బిడ్డ కూడా నేను ఒకటే చెప్తున్నా, వాక్యం చదవండి, ప్రార్థన చేసుకోండి, దేవుడు కార్యాలు చేస్తాడు. ఈమె పేరు కళ్యాణి. అద్భుతంగా అన్నా నేను వివాహం చేసుకోవాలన్నప్పుడు ప్రార్థన చేశాం. ఆమెకి బీడిఎల్లో జాబ్తో పాటు ఒక 10 days క్రితం కూడా ఎంగేజ్మెంట్ అయింది. దేవునికి మహిమ కలుగును గాక. మా చర్చిలో జ్యోత్స్న అనే సిస్టర్ ఉండేది. ఎవరైతే దేవుని మీద ఆసక్తి కలిగి దేవుని సేవలో పాల్గొంటారో ఆ బిడ్డ కన్సీవ్ అయ్యే ముందే దేవుడు నాకు చూపించాడు, జ్యోత్స్న కన్సీవ్డ్ అని. దేవుడు మాట్లాడే దేవుడు. సో వాళ్ళు వితిన్ 1 వీక్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే జ్యోత్స్న కన్సీవ్ అయిందని. ఇది చాలా కాలం సాక్ష్యము, మిమ్మల్ని బలపరచడానికి. నేను ఒకటే చెప్పమ్మా, చక్కగా నీకు కుమారుడు పుడతాడని. ఆశీర్వాదకరమైన కుమారుడే జన్మించాడు. ఇక్కడ అద్భుతం ఏంటంటే నా కుమార్తె మార్చి 14th పుడితే ఈ కుమారుని కూడా మార్చి 14th ఆ కుమారుడు జన్మించాడు. అనేక సాక్ష్యాలు మీరు ఇప్పుడు చూడొచ్చు. ఆమేన్. హల్లెలూయా.
మోకాళ్ళ నొప్పులు తగ్గింది. ఏం పేరు నీ పేరు?
బ్రహ్మేణ గడియ చప్పుడు కూడా తెలుస్తుంది.
స్తోత్రం, వందనాలు. తగ్గింది.
ఏం తగ్గింది?
కిడ్నీల దగ్గర నొప్పి రోజు వస్తుంది, నిద్ర కూడా పడుతుంది అయ్యగారు.
ఇప్పుడు తగ్గిందా?
తగ్గింది.
గడియ చప్పుడు కూడా తెలుస్తుంది.
Receive His power, receive His glory, fire, fire, fire.
తండ్రి, నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా the Lord is touching. పట్టుకో. నీ పరిశుద్ధ రక్త ప్రోక్షణలో ఆ స్టమక్ కడగబడునుగా, నీ ఆత్మతో నింపబడునుగా, నీ అభిషేకముతో నింపబడునుగా, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఈ మాసంలోనే కన్సీవ్ అగునుగా. నీకే మహిమ చెల్లిస్తూ
కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు, కోట్లాది స్తుతులు నాయన. ఇంకొక 5 రోజుల్లో నూతన సంవత్సరంలోకి వెళ్ళబోతున్నాం ప్రభువా. నాయన, నీకు ఇష్టమైతే ఈ 5 రోజుల్లో లేకపోతే వచ్చే సంవత్సరంలో నాయన గొప్ప కార్యాలు, ఘనమైన కార్యాలు, ఊహించని కార్యాలు నీ బిడ్డలకు జరిగించి నీ నామాన్ని మహింపరచుకోమని, ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో తల నుండి అరి కాలి వరకు సంపూర్ణమైన పరిపూర్ణమైన ఆరోగ్యము దయచేయమని ప్రభువా. ప్రతి ఒక్క అవయవాన్ని నూతనపరచండి, గర్భఫలమును దయచేయండి, వివాహాలు జరిగించండి, గృహాలు కట్టండి, ప్రతి దైవజనుని దీవించండి, ప్రతి ఒక్క సంఘము నూరంతులుగా ఫలించునుగాక. తండ్రి నీకు వందనాలు అయ్యా. ఈ ప్రోగ్రాం నిరంతరం కొనసాగుటకు సహకరిస్తున్న ప్రతి కుటుంబాన్ని అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. ఆమేన్.
మా చిరునామా Cephas Joseph Matta, Miracle Home, house number 2-108/35, road number 3, Siddhi Vinayaka Chittari Nagar, Boduppal, 5,00,092, Hyderabad, Telangana. Back side Shankaraiah function hall. మా ఫోన్ నెంబర్ 9848195752.